పాటూరులో కరపత్ర ప్రచారం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జె వెంకమరాజు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రజా ఆందోళనలో భాగంగా నెల్లూరు గాంధీ బొమ్మ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు జరిగే ర్యాలీని జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఉపాధి హామీ కూలీ 600 పెంచి 200 రోజులు పలక పని కల్పించాలని, ప్రీపెయిడ్ మీటర్లు వ్యతిరేకించాలని, ట్రూప్ ఛార్జీలు ప్రభుత్వమే భరించాలని, 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని, కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని పునరుద్ధరించాలని, పాల డైరీని అమూల్ కబంధ హస్తాల నుంచి బయటకు తేవాలని తదితరులు డిమాండ్లు సాధనకై కార్మికులు, కర్షకులు ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గండవరపు శేషయ్య, బుజ్జయ్య, పెద్దబ్బయ్య, విజయ్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని పనులు చేసి కొన్ని పనులు చేయక, చేసిన పనిలో కూడా నాణ్యత లేకుండా అట్టట్ట సర్దుబాటు చేసి లక్షల కోట్ల రూపాయలు తింటున్నారు. మన పేదవాళ్ళకి విషయమే తెలియని వాళ్ళు ఏం అడుగుతారు ఇంకా? అసలు అది అటువంటిది ఉందని తెలియని వాళ్ళు అడిగేది ఎవరు? అడగరు. కాబట్టి ఇట్లా మన వ్యవసాయ కార్మిక సంఘం మొత్తం మీద ఈ రాష్ట్రంలో, మన జిల్లాలో ఇట్లా మన వ్యవసాయ కార్మికులు పేదవాళ్ళుగా ఉన్న చోటకి వెళ్ళి విషయం చెప్పి వాళ్ళని కదిలించి, నాయన మేము ఎవరో భిక్షం పెట్టేది కాదు ఇది, అయ్యో పాపం అని ఇవ్వలేదు, చట్టంలో ఉంది, మీరు తెలుసుకోండి, జాబ్ కార్డులు సంపాదించుకోండి, దానికి మేము కూడా మీకు అండగా నిలబడతాం అనేది చట్టంలో ఏం చెప్పుందంటే, మనం ఒక అర్జీ పెట్టాలి. అయ్యా నేను వ్యవసాయ కార్మికుడిని, నాకు భూమి లేదు, చేసేదానికి పని లేదు, మేము మా కుటుంబం పస్తులతో ఉంటున్నాం, మాకు పని కల్పించండి అని అర్జీ పెట్టామనుకో, మనం వెంటనే నెల రోజుల లోపల మనకు జాబ్ కార్డు ఇవ్వాలి. నెల రోజులు జాబ్ కార్డు ఇస్తే మరో నెల రోజుల లోపలనే మనకు పని కల్పించాలి. పని కల్పించకపోతే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం. అందుకని ఏం చేస్తున్నారంటే ఏదో ఒక రూపంలో కొద్ది రోజులైనా పని కల్పిస్తున్నారు.